శ్రీ షేక్ సలీం భాష స్కూల్ అసిస్టెంట్ బయోలాజికల్ సైన్స్ జడ్పీ హై స్కూల్ బోగోలు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారికి సన్మానం జరుగుతుంది ఇప్పుడు తదుపరి శ్రీ బిఎస్ సురేష్ బాబు సెకండరీ గ్రేడ్ టీచర్ ఎంపీపీఎస్ గొట్టమిండ్లు బిపేట ప్రకాశం జిల్లా శ్రీ పి రఘురామయ్య గారు ఎంపీపీఎస్ తాడకండ్రిగా తాడ మండలం ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా శ్రీమతి ఎం దేవకృపావరం రిటైర్డ్ హెచ్ఎం జడ్పీ హై స్కూల్ శ్రీకొలను ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా శ్రీమతి ఎన్ శారద గారు ఎస్జిటి ఎంపీఎస్ పెద్దతాయూరు ఎస్ఆర్పురం చిత్తూరు జిల్లా శ్రీ బి మధుసూదన రెడ్డి గారు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఎంజీ ఎంసీహెచ్ స్కూల్ బైరింగ పట్టెడ చిత్తూరు జిల్లా శ్రీ ఎం కొండపని రెడ్డి రిటైర్డ్ సెకండరీ గ్రేడ్ టీచర్ గుత్తివారిపల్లి శ్రీమతి ఎం కోదండపాని రెడ్డి రిటైర్డ్ సెకండరీ గ్రేడ్ టీచర్ గుత్తివారిపల్లి చెరువు బిపిఓ రేణిగుంట చిత్తూరు జిల్లా వారికి ఇప్పుడు సన్మానం జరుగుతోంది తదుపరి శ్రీ కె డి కాసిం సాహెబ్ సెకండరీ గ్రేడ్ టీచర్ ఎంపీయూపీఎస్ జిల్లెల్లా దువ్వూర్ వైఎస్ఆర్ డిస్టిక్ట్ కడప మండలం కడప జిల్లా శ్రీ ఎం రాజగోపాల్ గారు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ జడ్పీ హైస్కూల్ కొత్తపల్లి రాయచోటి వైఎస్ఆర్ కడప డిస్ట్రిక్ట్ వారికి సన్మానం జరుగుతుంది తదుపరి శ్రీ జే సుధాకర్ సెకండరీ గ్రేడ్ టీచర్ రిటైర్డ్ ఎంపీపీఎస్ పాత కడప వైఎస్ఆర్